వాటి పెట్టుబడులు వెళ్ళవు, కూలీల ఖర్చులు వెళ్ళవు, మొత్తం మనకు దండగలే పడతాయి మీద. చాలామంది రైతన్నలు ఇప్పుడు వర్షాలు ఎక్కువగా అధికంగా పడటంతో తమ పంట పొలాల్లో కలుపు సమస్య ఎక్కువ అయ్యి ప్రతి ఒక్కరూ గడ్డి మందు కొడితే ఈ గడ్డి చనిపోతుందని పొరపాటు పడుతుంటారు. ముఖ్యంగా ఈ గడ్డి మందు మనం స్ప్రే చేసుకోవాలంటే భూమిలో పదును అయితే ఎక్కువగా ఉండాలన్న, వీళ్ళకి కూడా కొంచెం తక్కువ అయితే వస్తుందన్న వాస్తవానికి.
రైతన్నలందరికీ నమస్కారం అన్న. మూడు నాలుగు రోజుల నుంచి మనకి తుఫాను వర్షం అయితే కురవడం జరుగుతుంది.
ఈ వర్షం కంటిన్యూగా మనకు గరువేకుట కురవడంతో రైతన్నులందరూ తమ పంట పొలాల్లో కలుపు తీసేయక ఈ కలుపు సమస్య అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. అయితే మేమైతే గత సంవత్సరంలో ఒక గడ్డి మందు అయితే స్ప్రే చేసామన్న, అది హిట్వీడ్ మ్యాక్స్ అనే మందు అయితే స్ప్రే చేసాము. అయితే ఈ గడ్డి మందు అనేది మేము అందులో ఏమేమి కలిపి స్ప్రే చేసాము అనేది మీకు ఐ కార్డ్లో అయితే వీడియో అయితే ఇస్తాను. అదేవిధంగా ఎండ్ స్క్రీన్లో కూడా ఈ వీడియో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి. మేము ఎంత డోసు వాడాము, ఏ మందు కలిపాము అనేది ఆ వీడియోలో అయితే పూర్తిగా అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూడండి. అయితే గడ్డి మనకు ఏది చనిపోతుంది అనేది పూర్తిగా చనిపోతుందా చనిపోదా, మనం ఏ స్టేజ్లో చేసుకుంటే మనకు ఈ గడ్డి అనేది పూర్తిగా నివారణ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందన్న. వీడియో చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి అన్న. వీడియో చూసిన తర్వాత నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన రైతన్నలకి ఉపయోగపడే వీడియోస్ అయితే అందిస్తూనే ఉంటాను. చాలామంది రైతన్నలు ఇప్పుడు వర్షాలు ఎక్కువగా అధికంగా పడటంతో తమ పంట పొలాల్లో కలుపు సమస్య ఎక్కువ అయ్యి ప్రతి ఒక్కరూ గడ్డి మందు కొడితే ఈ గడ్డి చనిపోతుందని పొరపాటు పడుతుంటారు. అయితే ఈ గడ్డి అనేది మనం ఏ స్టేజ్లో కొట్టుకుంటే చనిపోతుందంటే మనకు పంట మొక్కలు రెండు ఆకులు లేదా మూడు ఆకుల మీద ఉన్నప్పుడే ఈ యొక్క గడ్డి మందు అనేది స్ప్రే చేసుకుంటే గడ్డి అనేది చనిపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే మొక్కలు పెద్దదిగా అవుతాయో మనం గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు ఆ మొక్క కింద గడ్డికి తగలక ఆ గడ్డి అయితే చనిపోవడం జరగదన్న, అది అట్లనే బతుకుంటుంది. కాబట్టి మనం రెండు మూడు ఆకుల మీద ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బాగా అయితే ఈ గడ్డి మందు అయితే పనిచేస్తుంది. అదేవిధంగా గడ్డి కూడా చాలా తక్కువగా ఉన్నప్పుడు కొట్టుకున్నట్లయితేనే మనకు తొందరగా అయితే ఈ కలుపు నివారణ అయితే చేసుకోవచ్చు. ఇట్లా పెద్దదిగా అయినప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే కాస్త టైం అయితే పడుతుంది. ముఖ్యంగా ఈ గడ్డి మందు మనం స్ప్రే చేసుకోవాలంటే భూమిలో పదును అయితే ఎక్కువగా ఉండాలన్న. భూమిలో పదును ఉన్నట్లయితేనే మనకు ఈ గడ్డి అనేది పూర్తిగా అయితే చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గడ్డి మందు స్ప్రే చేశాక కనీసం ఒక అర్ధ గంట సేపు అయినా ఆరాలన్న మొక్క పైన. ఎందుకంటే మళ్ళీ వర్షం పడిందంటే ఈ మందు అనేది మొత్తం కిందికి ఆరిపోయి పనిచేయదు. కనీసం ఒక అర్ధ గంట సేపు ఆరినట్లయితే ఈ గడ్డి మందు అయితే మనకు బాగా పనిచేస్తుంది. భూమిలో పదును ఉండాలి, అదేవిధంగా పైన ఎండగొట్టినా కానీ పనిచేస్తుంది. స్ప్రే చేశాక మొక్క పీల్చిన తర్వాత ఎంత వర్షం పడ్డా కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, గడ్డి అయితే పూర్తిగా చనిపోతుంది. ఆ ఏ గడ్డి చనిపోతుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి మీరు. ఇందులో గడ్డి మందు స్ప్రే చేసి ఐదు రోజులు అవుతుందన్న. అయితే మనకు గడ్డి అంతా కిందికి అయితే కుంగిపోవడం జరుగుతుంది. అయితే గడ్డి మందు స్ప్రే చేయడం వలన మనకు ఎలాంటి ప్రభావితం చేస్తుందంటే కలుపు మొక్కల పైన సూర్యరశ్మి అనేది తీసుకోదు. అదేవిధంగా కింద వేర్ల ద్వారా కూడా పోషక పదార్థాలు అనేది తీసుకోక వేర్లు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా గోర్లాలం అంటే నెగిడి అంటారు కదా, నెగిడి అయితే పూర్తిగా అయితే మాడి మసైపోవడం అయితే జరుగుతుంది. ఈ గడ్డి మందు అనేది కలుపు మొక్కల పైన ఎలాంటి ప్రభావితం చేస్తుందంటే సూర్యరశ్మి అనేది తీసుకొనియక, అదేవిధంగా వేర్ల ద్వారా వాటికి కావాల్సిన పోషక పదార్థాలు అందక మొక్కల ఎదుగుదలను అనేది పూర్తిగా అయితే ఆపేస్తుంది. ఈ మందు స్ప్రే చేయడం వలన పైన ఎండ కానీ ఒక నాలుగైదు రోజులు ఎండ కొట్టి వారం రోజులు కనుక వర్షం పడిందంటే పూర్తిగా అయితే ఒక్క కలుపు మొక్క కూడా పడదు, నీట్గా అయితే కావడం జరుగుతుంది. చాలామంది రైతన్నలు పత్తి మొక్కలు కూడా చనిపోతున్నాయి, ఎర్రగా అవుతున్నాయి అని అంటుంటారు. అయితే వాస్తవం మనం మోనో కనుక కలుపుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మొక్కలు అయితే ఎర్రబారుతాయి కానీ చనిపోవు. సామాన్యంగా పత్తి మొక్క చనిపోదు. అదేవిధంగా ఎదుగుదల అనేది కొంచెం వెనకకు అవుతుంది, వీళ్ళు కూడా కొంచెం తక్కువ అయితే వస్తుందన్న. వాస్తవానికి పత్తి మొక్కలు ఎరుపు కాకుండా ఉండడానికి మేము ఈ గడ్డి మందులో మోనో కలిపి స్ప్రే చేసుకున్నామన్న, కాబట్టి మొక్కలు పచ్చదనంగానే ఉన్నాయి. మనకు ఈల్డింగ్ రాంది గడ్డి మందు ఎందుకయ్యా స్ప్రే చేసుకునేది అంటే మొత్తం గడ్డిలో కలిసిపోతే మాత్రం మనకు పంట అయితే రాదు కదన్న. కనీసం ఎంతో కొంత వస్తే వాటికి పెట్టుబడులు అదేవిధంగా కూలీల ఖర్చులు కూడా వెళ్తాయి. కాబట్టి ఈ గడ్డి మందు స్ప్రే చేసుకుంటే కొంతనైనా పంట పండుతుంది. లేదంటే మొత్తం మనం గడ్డిలో కలిసిపోతే ఇక మనకు పంటే పండదు. చెట్టుకు మూడో ఐదో కాయలు కాసాయి, వాటి పెట్టుబడులు వెళ్ళవు, కూలీల ఖర్చులు వెళ్ళవు, మొత్తం మనకు దండగలే పడతాయి మీద. అది కూడా మన నుంచి కాదు, గడ్డి ఎక్కువగా ఉంది, అదేవిధంగా గుంటక తోలడానికి లేదా కూలీలతో తీయించడానికి కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటేనే స్ప్రే చేసుకోండి. ఈ గడ్డి మందు స్ప్రే చేసుకోవడం వలన మనకు నెగిడి, గోర్లలము, అదేవిధంగా ఈ ఉత్తరేణి ఇవైతే పూర్తిగా అయితే చనిపోతాయి. మనకు గునుగు జాతి కానీ అదేవిధంగా తుంగ జాతి కానీ ఎరుపు అవుతాయి. మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ పచ్చబడతాయి. మిగతా గడ్డి జాతి మొక్కలు అదేవిధంగా అలం అయితే పూర్తిగా అయితే చనిపోతాయి అన్న. కేవలం ఈ తుంగ జాతి మొక్కలు అయితే చాలా వరకు అయితే తొందరగా అయితే చనిపోదు. ఒకవేళ మనకు గట్టిగా కనుక వర్షం పడిందంటే ఇలా పూర్తిగా ఈ నెగిడి కానీ ఉత్తరేణి కానీ అలం కానీ పూర్తిగా అయితే చనిపోవడం జరుగుతుంది. గట్టిగా వర్షం వచ్చి ఇట్లా నీళ్ళు అయితే పొరిలినట్లయితే మన సాలల్లో తేటగా అయితే కావడం జరుగుతుంది. చూడండి, మొత్తం ఎక్కడ చూసినా మనకు పంట మొక్కలు ఏర్పడుతున్నాయి, పత్తి మొక్కలు అనేది. ఈ వీడియో ద్వారా పత్తి చేనులో కలుపు మొక్కలు అదేవిధంగా పత్తి మొక్కలు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ గడ్డి మందు స్ప్రే చేసుకుంటే పూర్తిగా ఈ గడ్డి చనిపోతుంది అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన రైతన్నలందరికీ ఉపయోగపడే వీడియోస్ అందిస్తూనే ఉంటాను. జై జవాన్, జై కిసాన్.